ఏదో అమెరికా వెళ్ళిపోయినట్టే ఫీలింగ్ ఉండి ఉండాలి చేసేస్తే.
నువ్వు అమెరికా వెళ్ళకపోయినా ఊరికైతే పోతున్నావుగా.
అనుకోకుండా ఇది ఏదో ఛాన్స్.
మళ్ళీ నాలుగు నాలుగు రోజులకు వస్తావు. నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావు కనకమ్మ. నన్ను వదిలేసి ఊరు ప్రయాణాలు చేస్తున్నావు చూడు. ముగ్గు చూడు ఎంత బాగుందో. ఎందుకు అట్ట తీసుకుంటావు? ప్రసాదం అది కూడా. కనకమ్మ జాగ్రత్తగా పో ఊరికి.
ఇంకేంటంటే చెప్తున్నావు
నన్ను కూడా తీసుకొని పోవచ్చు కనకమ్మ ఊరికి. నేను కూడా
అమెరికాకి అమెరికాకి నేను తీసుకెళ్ళకూడదమ్మా. నీకు ఇంకా వీసా రాలేదు కదా, నీకు ఇంకా వీసా పెట్టుకో
నేను కూడా వస్తా కనకమ్మ. వీసా పెట్టుకునే తీసుకుపోతావా లేకపోతే తీసుకుపోవా?
మరి అంతే కదా.
ఇప్పుడు రెండోసారి ప్రయాణం నన్ను వదిలేసి నువ్వు.
ఇది లేదులే, నాకైతే రిస్క్ ఇదంతా ఎక్కువ.
నేను చెప్తా కదా నీకు ఎక్కడ ఎలా దిగాలి అని నేను చెప్తా. నీకు దానిపైన స్కానర్ ఉంటుంది, నేను చూపిస్తా. ఇప్పుడు నువ్వే స్కాన్ చేద్దు. సేమ్ అట్లనే సికింద్రాబాద్లో కూడా దిగు. నీకు అర్థం కాకపోతే పక్కన వాళ్ళని అడుగు, ఎవరొకళ్ళు ఉంటారు పిల్లలు, ఎట్లా నాయన ఇది అని అడుగు, వాళ్ళు స్కాన్ చేస్తారు.
ఫ్లైట్ అను బస్ అంటే ఏంటి?
ఫ్లైటే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతుందండి కనకమ్మ. ఫ్లైట్కి పోతుంది, అమెరికా పోతుంది, నన్ను వదిలేసిపోతుంది. మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దో ఏమో. సరిపోయింది ఇంకా. నిన్నంతా పని చేసిందిగా ఇంట్లో, అలసట ఎక్కువైంది. ఇంట్లో ఉంటే చేతులు ఊరుకోవు, ఓ ఆడిస్తూ ఉంటుంది అటు ఇటు. ఫ్రిడ్జ్ వస్తున్న సందర్భంలో ఆనందంలో అటు ఇటు అటు ఇటు అన్నీ కదిలిచ్చింది. అబ్బా, టికెట్ అక్కడ ఇస్తారు చూడు, సికింద్రాబాద్ అని చెప్పు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అని చెప్పు.
అది ఇచ్చండి. పేమెంట్ లేదు.
ఈ టికెట్ ఈ టికెట్ అక్కడికి పోయి స్కాన్ చేయి, అయిపోద్ది. ఇదిగో ఇది ఉందిగా, ఇది అక్కడ చూపి లైట్కి, నేను చెప్తా పో. అడుపో అడుపో, ఆడోళ్ళు అటు, ఇటు మగోళ్ళు, అది అడుపో, అటు పక్కకు పో.
కాదు, ఇది పెట్టాలి కదా.
ఇదిగో ఈడ పెట్టు, అటు వచ్చి పెట్టు, అటు వచ్చి తీసుకో. జాగ్రత్త పో. పో, ఇంక నేను రాకూడదులే పో. అన్న ఒక్క నిమిషం స్కాన్ చేసి వెళ్ళిపోతా. ఇటే నేను స్కాన్ చేస్తా. ఇటే ఇదిగో ఇది ఉందిగా,
మళ్ళీ సికింద్రాబాద్ దిగాక పెట్టాలా?
ఇదిగో ఇట్లా పెట్టు, ఇది ఉందిగా ఇట్లా పెట్టు, ఇది పట్టుకో. సికింద్రాబాద్ దిగాక అట్లా పెట్టు, జాగ్రత్త పో. నాగోల్ టూ, ఇదిగో ఇటు ఉంది చూడు, ఇదిగో ఇటు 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 ఎక్కు. బాయ్. Kanakamma వెళ్ళిపోయింది ఊరికి. పోయినసారి షిరిడీకి తీసుకోపోలేదు Kanakamma, ఇప్పుడు కూడా తీసుకొని పోవట్లేదు. ఇంకా నా టికెట్ నేను పెట్టుకున్నా అన్నా Kanakamma తీసుకెళ్ళట్లేదు. Kanakammaకు ఫోన్ వేయడం నేను మర్చిపోయినా, ఆమె కూడా మర్చిపోయింది. మళ్ళీ ఇప్పుడు వెనక్కి వచ్చిద్దో రాదో, ఫోన్ ఇక్కడే ఉంది నా దగ్గర. దేవుడా, హడావుడి అయిపోయింది అంతా.
ఏం చేయాలో అర్థం కావట్లేదు ఇప్పుడు నాకు. ఏం చేయాలి? ఫోన్ ఎలా పంపించాలి?